ఈ మాతృమూర్తుల ఆశీర్వాద దినోత్సవాన్ని నిర్వహిస్తున్నటువంటి మా రవీందర్ అన్న, ఇది నేను రావటం మూడోసారి అనుకుంటాను ఇక్కడికి. చాలా సక్సెస్గా చేస్తూ ఉంటాడు ఈ ప్రోగ్రామ్ అంతా కూడా.
మైక్ లేకుండా మాట్లాడి చూడు, రీసౌండ్ వస్తుంది.
నేను ఇది రావటం ఇది థర్డ్ టైం.
వినపడుతుందా అడగాల?
చాలా చక్కగా నిర్వహిస్తూ ఉంటాడు అన్నయ్య. సో ఎందుకంటే నేను అన్నయ్యని ఎందుకు పిలుస్తున్నాను అంటే మాకు అన్నదమ్ముల బంధం ఉండడం వల్ల అన్నయ్య అని సంబోధిస్తూ ఉంటాను.
వినిపిస్తుందా?
సో ఇది ప్రోగ్రామ్ అనేది చేయడంలో ఇప్పుడు ఇందాక పిల్లలు అంటున్నారు ఇది అవకాశం అని చెప్పేసి చెప్తున్నారు. ఇది అవకాశం కాదు, ఇది ప్రతిరోజు మీరు ఇళ్ళలో చేయాల్సినటువంటి పని. ఏదో అన్నయ్య ఇచ్చాడు అవకాశం అనేది కాదు. మీరు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ సిచ్యువేషన్ చూస్తుంటే మాకు మా చిన్నప్పటివి జ్ఞాపకాలు రావటం, మాకు బాధ అనేది కలగటం జరుగుతూ ఉంది. సో ఇంకోటి ఏంటంటే ఈ రోజులలో ఉన్నటువంటి పిల్లలకు చాలా చక్కటి అవకాశం. ఎందుకంటే ప్రేరణ అనేది అంటే ఈ మోటివేషన్ క్లాసెస్ ఇవన్నీ కూడా నిర్వహించడం మేము చదువుకునేటప్పుడు అయితే లేవు ఇవి కూడా. మాకు ఏది చేయాలన్నా కూడా మా నానమ్మలు, మా అమ్మమ్మలు, మా అమ్మలు. సో ఈ రోజులలో ఏమైపోయిందంటే తల్లిదండ్రి అనేవాళ్ళు పనులలో బిజీగా ఉండిపోయి పిల్లల్ని పట్టించుకోకపోవడం ఎక్కువగా జరుగుతూ ఉంది. ఇంకొకటి ఏంటంటే ఈ రోజుల్లో ఎక్కువగా చూస్తున్నాము, పిల్లలు చిన్న పిల్లల్ని కూడా మొబైల్ ఇచ్చేసి వాడు మొబైల్లో ఉంటాడు, ఏదో చూస్తూ ఉంటాడు. ఇటు వచ్చేసి తల్లి తన పని తను చేసుకుంటుంది, తండ్రి ఏమో బయటికి వెళ్ళిపోతూ ఉంటాడు. సో అది చిన్నప్పటి నుంచి మొబైల్ అనేది ఎవరు అలవాటు చేస్తున్నారు అంటే తల్లియే. ఇప్పుడైతే ఇద్దరము ముగ్గురము అనేటువంటి కాన్సెప్ట్లో ఉన్నాం, పిల్లలు ఎక్కువగా అవసరం లేదు. ఒక అప్పట్లో పరిస్థితిలో అయితే ఐదుగురు పిల్లల్ని కూడా కంట్రోల్ చేశారు తల్లిదండ్రులు. ఇప్పుడు ఉన్న ఇద్దరిని పిల్లల్ని కంట్రోల్ చేయడానికి గగనం అయిపోతుంది. ఎందుకంటే ఈ యొక్క యాంత్రిక జీవితంలో ఉన్నటువంటి పరిస్థితి, సంపాదన ఇదంతా. సో మనకు కావాల్సింది సంపాదన. ఇందాక అన్నారు డబ్బులు సంపాదించడం ఎవరైనా చేస్తూ ఉంటారు. ఈ రోజులలో బెగ్గర్స్ దగ్గర కూడా దొరికితే డబ్బులు పడతా ఉన్నాయి. సో అది కాదు ముఖ్యం. మన ఫస్ట్ తల్లి, ఇంట్లో గురువు ఎవరంటే ఫస్ట్ తల్లి. తల్లి క్రమశిక్షణకు సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా అక్కడ చెప్తూ ఉండాలి. ఈ రోజుల్లో ఏమైపోయింది, టీవీలు ఒకటి ఉంటున్నాయి, పిల్లల్ని పంపించేసామా, రెడీ తొందర తొందరగా టిఫిన్లు కట్టేసామా, పంపించేసామా అని చూస్తున్నారు. మళ్ళీ పోయి ఆ సీరియల్ దగ్గర ఎక్కువగా టైం స్పెండ్ చేస్తూ ఉన్నారు. అదే సమయాన్ని మీ పిల్లల దగ్గర కేటాయించండి. ఎందుకు మీ పిల్లలు మీరు చెప్పినట్టుగా వినరు? అసలు అది పట్టించుకోనే పట్టించుకోరు. సో ఇప్పటికైనా కూడా ఇది కార్యక్రమం ద్వారా మీరు మీ పిల్లల మీద కూడా ఎక్కువగా దృష్టి అనేది పెట్టండి. మీరు ఎంత బిజీ ఉన్నప్పటికీ కూడా ఒక గంట, ఇందాక ఈ అమ్మాయి కూడా అంటుంది, నేను మా అమ్మతోటి ఎప్పుడు కూడా
అందరు ఉన్నారా?
నేను ఏమి ఎక్కువగా
26 నంబర్, 26? 23.
కలిసిపోయి ఉండట్లేదు, మా అమ్మను ఒక్కసారి కూడా
ఇక్కడ మదర్స్ 23, ఫాదర్స్ 23 ఉన్నారా?
అవును, 23 ఫాదర్స్ రాలేదు.
హత్తుకోలేను, ఆలింగనం చేసుకోలేను అనేటువంటి విషయాలు చెప్తా ఉంటాం.
చాలా వరకు ఫాదర్స్ ఫారిన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు.
సో అది అవకాశం మనం కల్పించాలి. ఎప్పుడైనా సరే పిల్లల యొక్క బాధ ఏదైతే
మేము చెప్పేటప్పుడు పిల్లలు రావడం ఉంటారు,
లాస్ట్ కూర్చున్నారు పిల్లలు.
ఉందో వాడిని
కూర్చున్నారా?
ఉన్నారు
హత్తుకున్నప్పుడే వాడి యొక్క
ఉన్నారా?
ఉన్నారు,
విషయం, వాడి యొక్క బాధ అంతా కూడా మన దగ్గర
నాకు కనపడాలి వాళ్ళు.
కనిపిస్తారు.
చెప్పేసుకుంటూ ఉంటాడు. అప్పుడు మనం వాని గురించి ఏం చెయ్యాలి అనేది మనం ఆలోచించవచ్చు. ఇక్కడ ఏమైతుంది, అది అసలు అవకాశం ఇయ్యం. ఏమైంది, వాడు పాపం వాడు ఏమన్నా వచ్చి చెప్పుకుందాం అంటే కూడా మనమే అంటూ ఉంటాం, ఏం పనిరా నాకు పని ఉన్నది ఇక్కడ నువ్వో అని అనేసరికి అక్కడ ఏమవుతుంది, ఆ విషయము చెప్పుకోలేక ఆ అమ్మాయి ఏ సైడ్ వెళ్ళాలి అనేటువంటి కోణంలో ఆలోచించుకొని అప్పుడు ఆ వైపున వాళ్ళకే చెప్పుకుంటూ ఉంటుంది.
సారీ, ఎందుకు తొందర చేస్తున్నామంటే కూర్చున్న వాళ్ళు బయటకు లేవద్దు అని ప్రోగ్రామ్ తొందర స్టార్ట్ టైం దాకా మిగతా వాళ్ళు రావడానికి అదే, లేకపోతే బయట ముచ్చట్లు పెడతారు, మళ్ళీ వస్తానని టీ తాగి మళ్ళీ ముచ్చట్లు,
అంటే బెస్ట్ ఫ్రెండ్ అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. సో ఇంకొకటి ఏంటంటే ఇట్లా చెప్పుకుంటూ పోతుంటే చాలా ఉంటాయి. సో నాకు ఈ చిన్నగా ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు నేను ఏదైతే మీకు చెప్పినటువంటి విషయము ఇది మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. సో ఇంకొకటమ్మా, మెయిన్ తల్లిదండ్రులు ఇప్పుడు ఎవరైనా అమ్మమ్మ దగ్గరికి పోతా పంపియండి, నానమ్మ దగ్గరికి పోతా పంపియండి.
అందుకే తొందరగా టైం మెయింటెనెన్స్
కొన్ని ఏమైపోతుందంటే ఆడికి ఎందుకు పోతావు, అక్కడ ఏమున్నది, అక్కడ వీళ్ళు ఇట్లా చేస్తారు, అక్కడ వాళ్ళు అట్లా చేస్తారు, ఇలాంటివి చెప్పేసి ప్రేమ ఆప్యాయతలు అనేటువంటి దూరం చేస్తున్నాం ఇక్కడ. సో అలా చేయకండి. మొన్న మా స్కూల్ నుంచి కొంతమంది పిల్లల్ని వృద్ధాశ్రమానికి పంపించాం. సో అక్కడికి పాపం పిల్లలు ఏడ్చేసిండ్రు. సో వాళ్ళు కూడా ఏంటంటే అందరూ ఉన్నారు కానీ ఏమీ లేని ఏకాకిలాగా ఆశ్రమంలో ఉండిపోయినారు. రేపటి రోజు ఇట్లాంటి పరిస్థితులు అంటే ఇప్పుడు టైం మనం వాళ్ళకి ఇవ్వకపోతే రేపటి రోజు మన పరిస్థితి కూడా అట్లాగే ఉంటుంది. వాళ్ళు తీసుకుపోయి మనల్ని కూడా వృద్ధాశ్రమాలు చాలా స్టార్ట్ అవుతాయి. ఇంకా ఇప్పుడు అక్కడక్కడ ఉన్నట్టున్నాయి కానీ ఇప్పుడు ఎక్కువగా అయిపోతాయి. సో అప్పుడు మనల్ని కూడా అదే పరిస్థితి. ఇప్పుడు తీసుకుపోయి హాస్టల్ వేస్తే రేపు మనల్ని కూడా తీసుకుపోయి వృద్ధాశ్రమంలో వేస్తారు. ఎందుకంటే డబ్బులు సంపాదించాలని, డబ్బు ముఖ్యం కాదు. ఇప్పుడు స్కూల్స్ ఉన్నాయమ్మా, చాలా స్కూల్స్ ఉన్నాయి అవునా. ఇప్పుడు మేము కూడా ఏంటి, ఇది ఒక స్కూల్కి కావాల్సినటువంటి ప్లేసును మేము నిర్ణయించుకొని స్కూల్ అనేది
సమ్మక్కపల్లి మాట్లాడలేదు.
ఖమ్మంపల్లి నుంచి మీటింగ్లో ఉన్నాను.
కడుతూ ఉంటాం. అట్లాగే ఒక చెట్టు అనేది ఉంటుంది. ఆ చెట్టు పెట్టడానికి ఒక ఆవరణ అనేది కావాలి.
కన్సల్ట్
ఆ ఆవరణ అనేటువంటిది ఏదైతే ఉందో అది అవకాశాన్ని ఈ MISIMI సార్ అట్లా మేము ప్రతి వాళ్ళం కల్పించాము.
ఓకే, సరే.
అందులో ఒక చెట్టు, ఆ చెట్టును పెట్టడం జరుగుతుంది.
ఇక్కడ మీటింగ్ ఉంది ఖమ్మంపల్లిలో.
అంటే వచ్చినటువంటి మీ పిల్లలు ఆ చెట్టు లాంటి వాళ్ళు, వాటికి నీళ్లు పోసేదేమో ఈ గురువులు. ఎవరొక్కరు పట్టించుకోకపోయినా ఆ చెట్టు పరిస్థితి ఏంటిది ఉంటుందా? అప్పుడు ఆ చెట్టు దగ్గరికి ఎవరైనా పోతారా? చెట్టు వెళ్ళినప్పుడు అక్కడికి ఎందుకు పోతారు? సో మంచి స్కూల్స్ని ఎంచుకోండి. ఇట్లాంటి అన్న వాళ్ళ ఈ MISIMI SCHOOL అని ఇందాక చెప్పింది అవునా, అలాగే ఇట్లాంటి స్కూల్స్లో జాయిన్ చేయండి. జాయిన్ చేసి మీ యొక్క పిల్లల భవిష్యత్తును ఉన్నతంగా ఆలోచించండి. కష్టాలు అనేటువంటి అందరికీ ఉంటాయి. మెయిన్గా పిల్లలకి డబ్బులు కాదు మనం చూపించాల్సింది, కష్టాలని చూపించాలి. అయితేనే ఆ కష్టాల నుంచి ఏ విధంగా ఎదుగుతారు అనేటువంటిది కూడా తెలుస్తూ ఉంటుంది. ఇక్కడ మనం సుఖాన్ని కనుక పరిచయం చేసినట్టయితే వాడు కష్టాన్ని తట్టుకోలేడు. రేపటి రోజు కష్టాన్ని అంటే కాలేజీలో కానీ ఇంకా ఇప్పుడు సొసైటీ చేసుకుంటా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో కష్టాన్ని పరిచయం చేస్తే వాడు అక్కడ అది ఆలోచించాడు.
పర్ఫెక్ట్.
అస్సలు ఆలోచించాడు. ఎందుకు ఆలోచించాడు?
బాగా ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఇక్కడ కష్టాన్ని మనం పరిచయం చేస్తున్నాడు కాబట్టి ఆ కష్టాన్ని ఏ విధంగా పైకి ఎదగాలి, ఎట్లా తట్టుకుంటూ నేను వెళ్ళాలి, ఆ ముళ్ళను ఎట్లా తొలగించుకోవాలి అనేటువంటి ధోరణిలో వాడు ఉంటాడు.
నెక్స్ట్ పిలుస్తారా?
సో అది మనం పరిచయం చేయాలి.
నెక్స్ట్ పిలుస్తారా?
డబ్బులు మీ అంత ప్రతి ఇందాక చెప్పాను, డబ్బులు అందరి దగ్గర ఉన్నాయి, ఎవరి దగ్గర లేవు అనేటువంటి డబ్బులను అట్లే ఉంచండి.
కంటిన్యూ కాదు, మళ్ళీ కొద్దిగా అయినాక.
ఉన్నా కూడా వాడు ఏదైనా స్టూడెంట్ ఒకటి అడిగాడు అంటే వెంటనే కొనిచ్చామంటే వాడు నెక్స్ట్ టైం నాకు మంచి మొబైల్, ఇందాక వచ్చేటప్పుడే చూశాను అక్కడ పిల్లలు వెనకాల మొబైల్ తోటి ఎన్ని రోజుల నుంచి లేదో మరి అన్న ఇక్కడ హాస్టల్లో ఉంచుకున్నాడు కాబట్టి ఎన్ని రోజుల నుంచి ఆ మొబైల్ అనేది దూరం ఉన్నారో, ఆ ఫోన్లో ఒకటి తర్వాత ఒకటి ముగ్గురు నలుగురు నిల్చొని ఉన్నారు వాళ్ళు మొబైల్ తోటి. ఎన్ని రోజుల నుంచి వాళ్ళ ఫ్రెండ్స్ తోటి మాట్లాడలేరా మరి ఏంటా ఏందా తెలియదు. సో ఇలాంటి కానీ అన్నింటికంటే ఈ మొబైల్స్ని దూరం ఉంచడం చాలా మంచిది. సో ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మా అన్నకి ధన్యవాదాలు, అండ్ మీరు విన్నందుకు కూడా ధన్యవాదాలు. ఏమన్నా బాధ కలిగిస్తే మాత్రం క్షమించండి.
Thank you, sir. Thank you so much for your valuable speech. Now I would like to invite.